నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. లక్ష్మీనారాయణలకు ప్రీతిపాత్రమైన శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి గురువారంతో కలిసి వచ్చింది. కాబట్టి హరిద్రా గణపతిని అర్చన చేయటం ద్వారా, హరిద్రా గణపతికి సంబంధించిన ధ్యానం చేసుకోవటం ద్వారా హరిద్రా గణపతి అనుగ్రహం కలిగి జాతకంలో ఉన్నటువంటి గురుగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ప్రధానంగా గృహంలో పూజ ఎలా చేయాలంటే, పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక తమలపాకు ఉంచి, ఆ తమలపాకు మీద పసుపు ముద్దను ఉంచి, ఆ పసుపు ముద్దను హరిద్రా గణపతి స్వరూపంగా భావిస్తూ అక్షింతలతో రకరకాలైన ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం గ్లౌం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఇలా గృహంలో హరిద్రా గణపతి పూజ చేస్తూ గణేష పురాణంలో చెప్పబడినటువంటి హరిద్రా గణపతి ధ్యానం చేసుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ భక్తాభయప్రదాతారం వందే విఘ్న వినాశకం. దీన్ని హరిద్రా గణపతి ధ్యాన శ్లోకం అంటారని గణేష పురాణంలో చెప్పడం జరిగింది. శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి గురువారం రోజు వచ్చింది కాబట్టి ఇలా హరిద్రా గణపతి ధ్యాన శ్లోకం పఠించుకోవటం ద్వారా గురుబలం పెంపొందింపజేసుకొని ధనపరంగా మంచి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు అధిగమించవచ్చు. అలాగే సంకష్టహర చతుర్థి సందర్భంగా సాయంకాలం ప్రదోషకాలంలో గణపతి ఆలయ దర్శనం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. గణపతి ఆలయంలో గణపతికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయించుకోవటం లేదా గరికపోచలు కలిపిన నీటితో అభిషేకం చేయించుకోవటం ద్వారా ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు సాయంకాలం గణపతి ఆలయ ప్రాంగణంలో ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. గణపతికి వికట గణపతి అనే పేరుంది. అంటే ఆయన వ్యతిరేక ఫలితాలను కూడా కలిగింపజేస్తాడు. ఒక పని ప్రారంభించినప్పుడు గణపతి వ్యతిరేక ఫలితాలు ఇవ్వకుండా అనుకూల ఫలితాలు మనకి ఇవ్వాలంటే గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి క్రాస్ ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. అంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి, మళ్ళీ ఇంకొక రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి, ఈ రెండు ఒత్తులు కూడా ఒక క్రాస్ ఆకారంలో, ఇంటూ ఆకారంలో వచ్చే విధంగా గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి చిప్పలలో దీపాలు వెలిగించాలి. వీటిని క్రాస్ ఒత్తుల దీపాలు అనే పేరుతో పిలుస్తారు.
ఇది వెంకట గణపతి అనుగ్రహాన్ని కలిగింపజేసే దీపమని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ప్రదోష కాలంలో గణపతి ఆలయ ప్రాంగణంలో కానీ ఇంట్లో కానీ సంకటనాశక గణేశ స్తోత్రము లేదా గణేశ పంచరత్న స్తోత్రము పఠించినా లేదా శ్రవణం చేసినా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. గణపతి అనుగ్రహం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవటానికి, జాతకంలో గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి శ్రావణ మాసంలో గురువారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా హరిద్రా గణపతికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించినట్లయితే సంపూర్ణంగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ భక్తాభయప్రదాతారం వందే విఘ్న వినాశకం. ఈ ఒక్క స్తుతిని చేసుకోండి. హరిద్రా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని కూడా సిద్ధింపజేసుకుని గురుబలాన్ని పెంపొందింపజేసుకుని సకల శుభాలను అందిపుచ్చుకోండి. స్వస్తి.